హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, వాలంటీర్ల ఉద్యోగంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. AP deputy CM Pawan Kalyan మరోసారి వాలంటీర్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లకు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా వేతనాలు పెంచడంపై తొలి కేబినెట్ సమావేశంలోనే చర్చించాము అంటూ ఆయన వెల్లడించారు. అయితే వాలంటీర్లకు సంబంధించి గత ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి జీవోలు ఇవ్వలేదన్నారు. సరైన ఉత్తర్వు పత్రాలను, జీతభత్యాలను లేకుండానే వారిని నియమించిందన్నారు. గౌరవ వేతనాలు విచిత్రంగా ఎక్కడి నుంచి అందించిందో కూడా తెలియని పరిస్థితి కనిపించింది అంటూ గుర్తు చేశారు. అయితే తాను ఈ విషయమై చర్చకు తీసుకురాగా సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పరిశీలన చేసి వాలంటీర్లకు సంబంధించి ఎలాంటి అధికారిక నియామకాలు జరగలేదంటూ గుర్తించారన్నారు. వాలంటీర్ల ఉద్యోగాల పేరుతో గత వైసీపీ ప్రభుత్వం వారిని నిలువునా వంచిందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. వాలంటీర్లను సేవ చేయడానికి తీసుకొని గౌరవ వేతనాల పేరుతో అనధికారిక చెల్లింపులు జరిపినట్లు తెలుస్తోంది అంటూ పవన్ వ్యాఖ్యానించారు. పేరుకు ప్రభుత్వ ఉద్యోగాలని నమ్మించి వారు పూర్తిగా ఏ కోవలోకి చెందకుండా పని చేయించుకున్నారని పవన్ స్పష్టం చేశారు. అసలు జీతాలు ఎక్కడి నుంచి వచ్చాయో వాలంటీర్లు అంతా సంఘ నాయకులను ప్రశ్నించాలని, విచిత్రమైన అకౌంటింగ్తో యువతను నిలువునా మోసం చేసిన ఘనత గత ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. యువత జీవితాలు బాగుండాలని కలలు కనే వ్యక్తిని, వాలంటీర్లను ఆదుకునే విషయంలో సరైన దారి వెతుకుతామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో 2 రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం కురుడి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్తులు చెప్పిన సమస్యలు ఆశాంతం విన్నారు, వాటిని రాసుకున్నారు. అనంతరం సమస్యలపై అధికారులకు తగిన సూచనలు చేసి పరిష్కార మార్గాలు వెతకాలని చెప్పారు. ఈ సందర్భంగా కొందరు యువత వాలంటీర్ల సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందిస్తూనే వాలంటీర్ అనే పేరును వైసీపీ ప్రభుత్వం అతిపెద్ద తెలివితో పెట్టిందని, వాలంటీర్ అంటే స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుకొచ్చిన వారు అని అర్థమన్నారు. కానీ ప్రచారం మాత్రం ప్రభుత్వ ఉద్యోగమని మభ్యపెట్టి యువతను మోసం చేశారన్నారు. కనీసం వారికి జీతాలు ఎక్కడి నుంచి తెచ్చిచ్చారో కూడా తెలియదు. ఆర్థిక శాఖ వద్ద నివేదిక కూడా లేదు. యువతను పూర్తిగా వంచించి వైసీపీ పబ్బం గడుపుకుందని పవన్ వ్యాఖ్యానించారు. వాలంటీర్ని అందరినీ ఆదుకునే విషయంలో సరైన దారి వెతుకుతామని పవన్ అయితే హామీ ఇచ్చారని చెప్తున్నారు.